Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం డిజిటల్ ఇల్లస్ట్రేటర్. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని డిజిటల్ ఆర్ట్, ఇల్లస్ట్రేషన్స్ తయారు చేసి books, websites, social media content కోసం ఇల్లస్ట్రేషన్స్ ప్రొవైడ్ చేస్తారు. పని ఫుల్లీ ఫ్లెక్సిబుల్. రోజుకు రెండు నుండి ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు. మీరు డ్రాయింగ్ స్కిల్స్, క్రియేటివిటీ మరియు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్తో digital tools, Adobe Illustrator, Photoshop, Procreate వంటివి ఉపయోగించి ఇల్లస్ట్రేషన్స్ క్రియేట్ చేస్తారు. క్లయింట్ ప్రాజెక్ట్స్ ఆధారంగా శాలరీ ఉంటుంది. సాధారణంగా ఐదు వేల రూపాయల నుండి రెండు సున్నా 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 ప్రాజెక్ట్. కొన్ని ప్లాట్ఫామ్స్ బిగినర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాయి. Digital tools usage, styles, formats, file submission procedures కూడా కవర్ అవుతాయి. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ముప్పై రెండు. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.